గీతాంజలి అనే మలయాళ సినిమా ద్వారా సినీ పరిశ్రమలోకి ప్రవేశించిన Keerthy Suresh ఆ తర్వాత పలు విజయవంతమైన సినిమాల్లో నటించి మంచి పేరు తెచ్చుకున్నారు. తెలుగులో రామ్ హీరోగా వచ్చిన నేను శైలజ సినిమాతో ఇక్కడి ప్రేక్షకులకు పరిచయం అయ్యారు. ఆ తర్వాత నేను లోకల్, మహానటి తదితర సినిమాలు చేశారు. సావిత్రి జీవిత కథ ఆధారంగా నాగశ్విన్ దర్శకత్వంలో తెరకెక్కిన మహానటిలో Keerthy Suresh తన అభినయంతో జాతీయ అవార్డును సాధించారు. తెలుగు, తమిళం, మలయాళ భాషల్లో వరుసపెట్టి సినిమాలు చేశారు. కొంతకాలంగా Keerthy Suresh పెళ్లిపై అనేక రకాల ఊహాగానాలు వినిపిస్తుండగా వాటన్నింటికీ అధికారికంగా చెక్ పెట్టేసింది. పదిహేను సంవత్సరాల నుంచి తన స్నేహితుడు ఆంటోనీతో కొనసాగుతున్న పరిచయం ఇక నుంచి జీవితాంతం కొనసాగనుందంటూ తనతో దిగిన ఫోటోను ఇన్స్టాగ్రామ్ ఖాతాలో షేర్ చేసింది. మొన్న దీపావళి సందర్భంగా వీరిద్దరూ ఈ ఫోటో దిగారు. ఇంటర్మీడియట్ చదువుతున్నప్పటి నుంచే వీరిద్దరూ స్నేహితులు అని తెలుస్తుంది. దీనిపై సెలబ్రిటీలంతా స్పందిస్తున్నారు. జంటకు శుభాకాంక్షలు చెబుతూ పోస్టులు పెడుతున్నారు. తన స్నేహితుడు ఆంటోనీతో కలిసి త్వరలోనే ఏడడుగులు నడవబోతున్నారంటూ సోషల్ మీడియాలో వార్తలు వస్తున్నాయి. వాటన్నింటినీ నిజం చేస్తూ ఇప్పుడు Keerthy Suresh అధికారికంగా ప్రకటించింది. ఇంజనీరింగ్ పూర్తి చేసిన ఆంటోనీ విదేశాల్లో కొంతకాలం ఉద్యోగం చేశారు. తర్వాత ఇండియాకు తిరిగి వచ్చి వివిధ వ్యాపారాలు చేస్తున్నారు. ఇవన్నీ కేరళలో ఉన్నాయి. పెద్దల అంగీకారంతో ఇరువైపులా ఉన్న కుటుంబ సభ్యుల సమ్మతితో వీరిద్దరూ వివాహం చేసుకోబోతున్నారు. Keerthy Suresh నుంచి వచ్చిన ప్రకటన అందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది. వీరి వివాహం డిసెంబర్ పదకొండు లేదంటే పన్నెండు తేదీల్లో జరిగే అవకాశం ఉందంటున్నారు.